నీ అమ్మ గాలిముండని, ఎక్కడ చూసినా రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డని, చంద్రబాబు మొడ్డని, ఇవన్నీ మాకు కబుర్లు ఎందుకు కానీ ఆడి మొడ్డ మీద ఏకలన్నీ మేము లెక్క పెట్టాల్సిన అవసరం లేదు. నీకు కావాలంటే అంత బాగా నీకు బాగా ఉంటే వెళ్ళి ఆడిది లెక్క పెట్టు, లేకపోతే ఆ రేపో మాపో ఆడి జ్యోతి ఆరిపోతుంది కదా, ఆ రాధాకృష్ణ గాడి లెక్క పెట్టి ఎన్ని ఉన్నాయో. చెత్తముండని, గాలిముండ, పెంటముండని, గలీజ్ నీ చెత్తముండని, థూ. నీ పెళ్ళిళ్ళు, నువ్వు, నీ వ్యవహారాలు, నీకు అసలు నీకంటూ ఒక బుద్ధి ఏడ్చిందా? నీకంటూ ఒక జాలి ఏడ్చిందా? ఇద్దరు పిల్లలు తండ్రిని తీసుకొచ్చి పెళ్లి చేసుకుని నువ్వు పెద్ద నీతులు చెప్తున్నావు, నీతులు చెత్తముండని. నీ బతికేందే? నువ్వు అసలు వైఎస్ అని పేరు పెట్టుకోవడానికి అర్హత ఉందా? మెరుసుపల్లి ముండా, చెత్త ముండని. మొత్తం
యాత్ర చేసినప్పుడు నేను షర్మిలారెడ్డినే, కానీ ఇప్పుడు మీతో విభేదించాను కాబట్టి నన్ను, నా క్యారెక్టర్ని, నా పుట్టుకను, నా పేరును ఇలా ఎన్ని విధాలు వీలైతే అన్ని విధాలు నాశనం చేయడానికి చూసింది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. అందుకు మీరు చరిత్రలో నిలిచిపోతారు జగన్మోహన్ రెడ్డి గారు. జగనన్న గారు గుర్తుపెట్టుకోవాలి, ఒక చెల్లెలుగా చెప్తున్నాను, మీరు దీనికి చరిత్రలో నిలిచిపోతారు.
వైఎస్ అని పేరు పెట్టుకోవడానికి అర్హత ఉందా? మెరుసుపల్లి ముండా?